బుద్ధుడు చెప్పిన anapanasathi meditation అనేది చాలా సింపుల్ టెక్నిక్ అనమాట. అసలు అది ఎవరైనా కూడా చేయొచ్చు. ఇది ఏ క్యాస్ట్తోని, ఏ రిలీజియన్తోని, దేనితోని సంబంధం లేదు. సో ఈ ఆనాపానసతి ధ్యానాన్ని ఎలా చేయాలి అని అంటే, ఒక కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చొని చేతులు రెండు క్రాస్ చేసుకొని, కాళ్ళు కూడా క్రాస్ చేసుకోవచ్చు. లేదు అని అంటే మన కంఫర్ట్ లాగా ఒక చైర్లో అయినా కూర్చోవచ్చు, కిందనైనా కూర్చోవచ్చు, బెడ్ మీదనైనా కూర్చోవచ్చు, ఎక్కడైనా కూడా కూర్చోవచ్చు. కానీ అవి ఏంటంటే అండ్ కాళ్ళు అండ్ రెండు చేతులు క్రాస్డ్గా ఉండాలి అనమాట. జస్ట్ కళ్ళు రెండు మూసుకొని సహజంగా జరుగుతున్న శ్వాసను మాత్రమే గమనించాలి. ఈ శ్వాస అనేది 24 అవర్స్ నడుస్తూనే ఉంటుంది. మీరు పనులు చేస్తున్నప్పుడు ఏ పని చేస్తున్నా కూడా శ్వాస అనేది నడుస్తూనే ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనం ధ్యానంలో కూర్చుందామని ట్రై చేసామో, సహజంగా వచ్చే శ్వాసను కాకుండా మనము ఆ శ్వాసని పీల్చుకొని వదిలేయడానికి ట్రై చేస్తూ ఉంటాము. అందుకే బుద్ధుడు పర్టికులర్గా ఏం చెప్పినాడంటే, సహజంగా జరుగుతున్న శ్వాసను మాత్రమే గమనించాలని చెప్పేసి చెప్పాడు. మనం ఏంటంటే అదొక పనిలాగా చేస్తాము శ్వాస గమనించడం. మనం ఇక్కడ శ్వాసను గమనించము. మనం ఏం చేస్తామంటే శ్వాసని పీల్చుకొని వదిలేస్తాం అనమాట. ఆ పీల్చుకొని వదిలేయడం కాకుండా అలా జరుగుతూ ఉంటుంది. మీరు ఏ పని చేసినా కూడా, మీరు బ్రష్ చేసినా, బోళ్ళు తోమినా, ఏ పని చేసినా, స్నానం చేసినా, పడుకున్నా, ఆఫీస్లో వర్క్ చేసినా, ఎక్కడ ఏ పని చేసినా కూడా మీరు శ్వాసని వాంటెడ్గా తీసుకోరు. అదనేది ఇన్వాలంటరీ యాక్షన్. మీరు కావాలని అరే ఇప్పుడు నేను కూర్చొని నేను శ్వాసను తీసుకోవాలని చెప్పేసి ఎప్పుడు ఈ 24 అవర్స్లో ఎప్పుడు మీరు అలా చేయరు. అదే ఒక మనకు తెలియకుండానే ఆ శ్వాస రావడము పోవడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ శ్వాసను మాత్రమే గమనించాలి.